నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సజ్జలు అలాగే కొర్రలతో పునుగులు. మరి ఇవైతే బ్రేక్ఫాస్ట్గా స్నాక్గా సూపర్గా ఉంటాయండి. మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు స్నాక్ ఐటమ్గా కూడా ఇవి చాలా చాలా సూపర్గా ఉంటాయి. korralu అలాగే సజ్జలు ఉన్నాయి కాబట్టి మంచి హెల్దీ food కూడా. మరి చూడండి, చక్కగా పైన క్రంచీగా కనిపించిన లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. నేనైతే ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొబ్బరి కారం కానివ్వండి, లేదా ఇంకేదైనా నిలవ పచ్చళ్ళతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కానీ, పుట్నాల చట్నీ, పల్లీ చట్నీ, దేంతో అయినా సూపర్గా ఉంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమైతే వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడ ఈరోజైతే ఇక్కడ నేను హెల్తీగా ఉండే దోశ కోసం ఒక కప్ వరకు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇదే కప్పు క్వాంటిటీతో మిగిలిన నేను తీసుకునేవన్నీ కూడా తీసుకుంటున్నాను. ఇదే కప్తో నేను korralu ఇదే కప్ ఒక కప్పు తీసుకుంటున్నాను. korralu చూసారు కదా, మన గోధుమ రవ్వలాగా ఉంటుంది, సన్నగా ఉంటాయి. ఇవి ఒక కప్ వరకు. అలాగే సజ్జలు కూడా ఇదే కప్తో కప్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. వీటితో పాటుగా నేను బియ్యం కూడా వేస్తున్నానండి. అది కూడా సేమ్ ఒక కప్ వరకే వేసుకుంటున్నాను. బియ్యం కూడా ఒక కప్ వరకు వేస్తున్నాను. ఇక్కడ వీటితో పాటుగానే మెంతులు ఒక స్పూన్ వరకు, అలాగే పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వీటిని 2 సార్లుగా కడిగి 6 గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. నేను బియ్యమే మామూలుగా మినపగుళ్ళకి 1కి 3 గ్లాసులు తీసుకునే దగ్గర సజ్జలు ఒక గ్లాసు, అలాగే korralu తీసుకుంటున్నాను. మీరు బియ్యం ప్లేస్లో 1.5 గ్లాసు 1.5 గ్లాసు వరకు సజ్జలు korralu తీసుకోవచ్చు. ఈ 2 సార్లుగా కడిగి పెడుతున్నాను ముందుగా. ఇక్కడ చూడండి, 2 సార్లు కడిగిన తర్వాత ఇందులోకి మంచినీళ్ళు పోసుకుంటున్నాను, నానబెట్టుకుంటున్నాను. ఇలాగే 6 అవర్స్ పాటు నానబెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత పెట్టి 6 గంటల పాటు పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, ఈ పప్పులన్నీ చక్కగా నానిపోయినాయి. ఈ ఒకసారి కడిగి నేను మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుంటున్నానండి. అవి మిక్సీలో కానివ్వండి, మీరు అలాగే గ్రైండర్లో ఎందులో అయినా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేస్తున్నాను. ఈ నీళ్ళన్నీ కడిగి వంపేసుకుంటున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పిండి అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇది 6 గంటల పాటు మూత పెట్టేసి పులవ పెట్టుకుంటున్నాను. దోశలకు కానివ్వండి, ఊతప్పం కానివ్వండి, అలాగే పునుగులు ఏది వేసుకున్నా సరే ఈ పిండి 6 గంటల పాటు పులిస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేసింది. మనకి రైస్తో చేసుకునే రెసిపీస్ కన్నా కూడా ఇలా korralu అలాగే పచ్చిశనగపప్పు లేదా సజ్జలు, రాగులు ఇటువంటివి వేసుకుంటే టేస్ట్తో పాటుగా హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇక్కడ నేను మూత పెట్టేస్తున్నాను. 6 గంటల పాటు ఈ పిండిని ఇలాగే పులవ పెట్టుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, 6 గంటల తర్వాత పిండి మూత తీస్తున్నాను. చక్కగా నేను వేసిన క్వాంటిటీకి డబుల్ అయినట్లుగా అయింది. అంటే పులిసి పిండి పైకి వచ్చింది. చూసారు కదా, చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఈ పిండి అంతా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. నాకు కావాల్సిన క్వాంటిటీ వరకు విడిగా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈరోజైతే ఇక్కడ నేను పునుగుల కోసం తీసుకున్నానండి ఈ పిండిని. అయితే ఇందులోకైతే నేను 1 గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు అనేది మీ ఆప్షన్ మాత్రమే, కానీ పప్పు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా పిండిలోకి వేసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నాను. నేనైతే పచ్చిమిరపకాయలు క్వాంటిటీ 2 వేసాను కాబట్టి ఇందులోకి 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి. పిండిలో కలిపేస్తున్నాను. ఇక్కడ నేను పిండి మరీ జారుగా ఉండకుండా ఇలా ముద్దగా పడేటట్టుగా తీసుకున్నానండి. దోశలకైతే కొంచెం వాటర్ కలుపుతాను, కానీ ఈ పునుగుల కోసం అయితే వాటర్ కలపట్లేదు. నేను గ్రైండ్ చేసుకున్న పిండిని పులిసిన వెంటనే ఇలాగే తీసేసుకున్నాను. పిండి అంతా కలుపుకున్నాను కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్టుగా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత నేను కావాల్సిన క్వాంటిటీతో పిండిని ఇలా ముద్దలుగా వేసేసుకుంటున్నాను. మీకు ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పల్లి ఆయిల్ అయినా లేదా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా ఏదైనా పర్వాలేదండి. పాన్లోకి తగినన్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 నిమిషాల పాటు కదిలించకుండా అలాగే ఉంచేస్తున్నాను. ఒక సైడ్ నుంచి మెల్లగా కదులుపుతున్నాను. రెండు వైపులుగా టర్న్ చేసుకుంటూ నేను చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చే వరకు కూడా వేయించుకుంటున్నాను వీటిని. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవటం వల్ల లోపల పిండి అంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. నేనైతే ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు. 2 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా లైట్గా గోల్డెన్ కలర్కి టర్న్ అవుతున్నాయి. ఇంకొక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడ 1 నిమిషం తర్వాత నేను మొత్తం కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి.
మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇది మనకి ఏ చట్నీతో అయినా కూడా సూపర్గా ఉంటుంది కాంబినేషను. రొట్టె చట్నీలు కానివ్వండి లేదా నిలవ పచ్చళ్ళు కానివ్వండి, దేంతో అయినా కూడా ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు మనకి కారం కూడా వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా కూడా చాలా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మిగిలిన పిండి అంతటితో ఇలాగే చేసేసుకుంటున్నాను. ఇంకా వావ్, చూసారు కదా, ఇక్కడ మనకి సజ్జలు కొర్రలతో చేసిన పునుగులు రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.